Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అయితే అటు ఏపీ, తెలంగాణ లేదా దేశవ్యాప్తంగా రాజకీయాలు ఏవైతే ఉంటాయో ఇవి ఇప్పుడు కొత్త పొంతనలు తొక్కుతున్నాయనడంలో ఎటువంటి సందేహం. ఏంటి ఆ కొత్త పొంతనలు తొక్కుతున్నాయి ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ కావచ్చు లేదా కొన్ని సర్వే సంస్థలు కూడా వచ్చేసాయి. ఈ సర్వేల పేరిట రాజకీయ జోదం జరుగుతుందా? ఇక్కడ టికెట్లు ఇవ్వడానికైనా సర్వే చేయాల్సిందే, టికెట్లు ఇవ్వకుండా ఉండడానికైనా సర్వే చేయాల్సిందే, పదవులు ఇవ్వడానికైనా సర్వే చేయాల్సిందే, పదవి ఇవ్వకుండా ఉండడానికైనా సర్వే చేయాల్సిందే. అంటే సర్వేలు అనేది కూడా ఈ సర్వే నాటకంలో తెలుగు నాట ఏ పార్టీ మినహాయింపు లేదు. తెలుగు నాటనే కాదు, దేశవ్యాప్తంగా ఏ పార్టీ కూడా సర్వేలకు మినహాయింపు కాదు అని చెప్పుకోవచ్చు. సర్వే జన సుఖినోభవంతు అన్నట్టుగా కూడా ఇక్కడ రాజకీయాలు అయితే మారిపోయాయని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు పార్టీ నాయకులకు వాళ్ళ యొక్క పోకడగా మారిపోయింది. సకల రాజకీయ సమస్యలకు సర్వేనే రోగ నివారణగా మారిపోయింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది వారి రాజకీయ ఎత్తుగడల అని కూడా మనం చెప్పుకోవచ్చు. సర్వే అంటేనే ఊహించని ఊహించే లెక్క. అంటే ఇక్కడ ఏంటంటే సర్వే అంటే ఊహించి చెప్పే లెక్క కాదు, జ్యోతిష్యం అంతకన్నా కానే కాదు. సర్వే ఒక సైన్స్. అంటే సర్వేలు చేయించడం అంటే సర్వేల పేరిట రాజకీయం చేయడం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల సంవత్సరం నుంచి కూడా మొదలైపోయినాయి. ఎన్నికలకు ముందు కూడా మనం చూసినట్లయితే మనం సర్వేలు చేయిస్తున్నాం, చేపిస్తున్నాం, అందులో భాగంగా వారికి మాత్రమే టికెట్లు ఇచ్చుకుంటున్నాం, ఇచ్చేస్తున్నాం అనే అధినాయకులు ఎవరైతే ఉంటారో పార్టీకి సంబంధించి ఆ అధినాయకులు పార్టీ సమావేశాల్లో చెప్పడం ఒక ఆనవాయితీగా మారిపోయింది అనడం ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సర్వే చేయించారా లేదా అనే దానితోనే సంబంధం లేకుండా సొంత నిర్ణయాలు రుద్దడానికి సర్వేలను పావులాగా వాడుకుంటూ ఉంటారు. అంటే ఇది సర్వే భుజాల మీద కానీ మనం చూసినట్టే తుపాకీ పెట్టి నచ్చని వారిని పక్కన పెట్టి నచ్చిన వారిని పక్కకు తీసుకుంటూ తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ సర్వేలు అనేవి ఎలా ఉంటాయంటే ఇదే మనం ఇక్కడ కీలకంగా మీరు ప్రతి పాయింట్ కూడా మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. అందుకే ఆత్మవంచన ఫలితాలు సర్వే చేయించాం కాబట్టే ఫలానా నిర్ణయం తీసుకుంటున్నాం అనేసి కూడా పార్టీ నాయకులు, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నారు. కానీ అది ఇంటెలిజెన్స్ విభాగం వంటి ప్రభుత్వ యంత్రాంగం జరిపినటువంటి సర్వేనా లేదా ప్రైవేటు సంస్థలతో చేయించినటువంటి సర్వేనా అనే విషయం ఎవరికి కూడా తెలియదు. అంటే సర్వేలు ఏంటంటే సొంత పార్టీకి సంబంధించినటువంటి నాయకుల చేత చేయించడం ఒకటి, లేదా అధికారాన్ని ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో అంటే రాబోయే ఎన్నికల్లో మనకు ఏ విధంగా ఉండబోతుంది, మన పార్టీ ప్రజల్లో పార్టీ పైన ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయనేది అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని చెప్పడం ఒకటి అనమాట. అంటే ప్రైవేటు వాళ్ళు ఏంటంటే ఒక రకంగా ఉంటుంది, అధికారాన్ని ఉపయోగించి చేసుకుంటే ఒక రకంగా ఉంటుంది. దీని గురించి అడిగేవారు ఎవరు కూడా ఉండరు. ఒకవేళ సాహసం చేసి అడిగినా వారు ఉరుములకు భయపడిపోతారు. అంటే వారి ఉరుములు కంటే ఏంటంటే వాళ్ళని చూస్తే భయపడిపోతూ ఉంటారు. నిష్పక్షపాతంగా అటువంటి ధోరణితో తీసుకునేటువంటి సరైన శాంపుల్స్ అంటే తగిన ఉపకరణలతో సేకరించేటువంటి డేటాను హేతుబద్ధతతో ఉండేటువంటి సర్వేలన్నీ కూడా వాస్తవానికి దగ్గరగానే ఉంటాయి. కానీ సర్వేల పేరు చెప్పి మీకు ఇది మీకు ఎలా ఉంది, వారికి అలా ఉంది అని సొంత నిర్ణయాలు తీసుకురావడానికి సర్వే పేరుతో వాడుకుంటూ అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ జోదాలు ఆడుకుంటున్నాయి. అంటే ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా ఇటువంటివి చేస్తాయి. ఇప్పుడు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక ప్రైవేటు సంస్థకి, సర్వే సంస్థకి అవకాశం ఇచ్చినప్పుడు అతను ఏంటి, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అక్కడ ఆ వ్యతిరేకతని దాచిపెట్టి మనకు ఎక్కువగా వంద మందిలో మేము సర్వే చేసాం, ఆ వంద మందిలో డెబ్బై మంది వరకు మాత్రం మనకు అనుకూలంగా ఉన్నారు, ముప్పై పర్సెంట్ అటు పటు ఇంకా వేరే పార్టీకి అనుకూలంగా ఉన్నారని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీయో లేదా సిక్స్టీ ఫార్టీయో ఉంటుంది, కానీ తిప్పించి చెప్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి రెండు రకాల ప్రయోజనాలు ఉంటాయి. గెలిచారనుకోండి, వీళ్ళు చెప్పినట్టుగా మనకు సెవెంటీ పర్సెంట్ ఉంది, ఆ పక్క థర్టీ పర్సెంట్ ఉందని వీళ్ళు చెప్పారు. గెలిచారనుకోండి మేము చెప్పింది సరే అంటారు. అయితే ఒకవేళ ఓడిపోతే ఏం చెప్తారు, ఆ రోజుకి మనం చేసినటువంటి సర్వేల ప్రకారం మనకి ఎంత పర్సెంట్ ఉంది, అనూహ్యంగా ఈ కొన్ని ఏవైతే రీసెంట్గా వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని చెప్పుకున్నటువంటి రోజులు కూడా ఈ రోజు మనం చూస్తున్నాం ఇటువంటి సర్వేలతో. అయితే ఈ సర్వేల పిచ్చితో చేయించుకున్నటువంటి ఆత్మవంచన ఫలితాలు కూడా వెంటనే కనబడుతూ ఉన్నాయి. అయినా గుణపాఠం నేర్చుకోవడానికి అధినేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇష్టపడడం లేదు. క్షేత్రస్థాయి పరిస్థితులతో సంబంధం లేకుండానే ఇక్కడ క్షేత్రాన్ని బట్టి విత్తనం, అంటే క్షేత్రాన్ని బట్టి విత్తనం మొలకెత్తుతుంది. అంటే మనం వేసేటువంటి విత్తనం నాణ్యత కలిగినటువంటి విత్తనం అయితే అది హండ్రెడ్ పర్సెంట్ పెరిగి పెద్ద మహావృక్షం అవుతుంది. అదే నాసిరకం విత్తనం అయితే అది అసలు మొలవను కూడా మెలవదు, భూమిలోనే దాని పని అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ ప్రముఖ పాత్రికేయులు కావచ్చు, లేదా కమ్యూనిస్టు నాయకులు కావచ్చు, ఇలా కొంతమంది గజ్జల మల్లారెడ్డి అన్నాడు చెప్పారు దీనికి సంబంధించి అంటూ కూడా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో ఉన్నాయి. అభ్యర్థికి అనువైనటువంటి చోటు పోటీ చేసినప్పుడే విజయం సాధించడానికి అధిక అవకాశాలు ఉంటాయంటూ కూడా ఆనాడు ఆయన చెప్పారు. కానీ క్షేత్రం క్షేత్రస్థాయి పరిస్థితులకు సంబంధం లేకుండా ప్రస్తుతం చేస్తున్నటువంటి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో రాజకీయ బదిలీలను పరిశీలిస్తే హేతుబద్ధత ఉన్నటువంటి ఏ సర్వే సంస్థ అయినా సరే ఆ ఒక సిఫార్సుకు చేయలేదనేసి కూడా ఇట్టే అర్థమైపోతుంది. అంటే ఎవరు కూడా చేయరు. అంటే నేను ఒక నియోజకవర్గంలో ఆ నా నేనున్నటువంటి నియోజకవర్గంలో నా నియోజకవర్గం అని ఏ రాజకీయ నాయకుడు అయితే అక్కడ పోటీ చేస్తాడో అతనికి కొంత వ్యతిరేకత ఉన్నప్పుడు దాన్ని అతను ఇచ్చేటువంటి హామీలు లేదా ఆ పార్టీ ఇచ్చేటటువంటి హామీలు మాటల వాగ్దానంతో లేదా ఈసారి నేను మిమ్మల్ని మీరు గెలిపిస్తే మీకు తప్పనిసరిగా ఇది చేస్తానని చెప్పుకుంటాయి. కానీ ఏ సర్వే సంస్థ అయినా అటువంటి సిఫార్సు చేయలేదని ఇట్టే అర్థమైపోతుంది మనకు. వాళ్ళు ఒప్పుకోరనమాట. వేరే పక్క నియోజకవర్గంలో ఇస్తే ఏంటి, అసలు సొంత నియోజకవర్గంలో ఉంది, పక్క నియోజకవర్గంలో ఇస్తే అసలు ఉండదు కదా. కాబట్టి పేరు తెలియని ప్రాంతానికి బదిలీలు చేయడం, క్రికెటర్లో ఆస్ట్రేలియా పిచ్ పైన ఆడటానికి భారత ఆటగాళ్ళు ఎలా అయితే ఇబ్బంది పడతారో ఆ రకంగా ఏంటంటే హోమ్ గ్రౌండ్ నుంచి బదిలీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అచ్చం అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఇక్కడ ఏర్పడతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటివి అయితే జరుగుతూనే ఉంటాయి. ఒక చోట చెల్లని రూపాయి ఇంకో చోట ఎలా చెల్లుతుంది? అలా చెల్లవని చెల్లవనే ఈ ఉదాంతాన్ని ఎప్పుడైతే ఎవరు అర్థం చేసుకుంటారో, ఓటములు నిరూపించాయి కూడా చాలా రకాలుగా, చాలా రకాల పార్టీలు కూడా నిరూపించాయి. కాబట్టి సర్వేలను దీనికోసం వాడుకో వాడుతున్నారో లోతుగా అర్థమైపోతుంది. కేవలం దీనికోసమే లేదండి ఇక్కడ బాగాలేదు, ఆ పక్క జిల్లా అతను, పక్కన పక్క నియోజకవర్గం అతను, లేదు మన ఈ నియోజకవర్గ అభ్యర్థికైనా పక్క నియోజకవర్గ అభ్యర్థి కొంత బాగా పనులు చేస్తున్నారు అని చెప్పగానే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థిని ఆ నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గంలో ఉన్న అభ్యర్థిని ఈ నియోజకవర్గానికి చేసడం, చివరికి ఇతను ఎక్కడా లేకపోవడం, అతను అక్కడా గెలవకపోవడం, ఇటువంటివి కూడా చూస్తూనే ఉంటాం. కాబట్టి లోతుగా ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. తాత్కాలికమైనటువంటి అవసరాల కోసమే సర్వేలు, సర్వేల పేరు చెప్పుకునేటువంటి పార్టీలు ఏవైతే ఉంటాయో తాత్కాలిక అవసరాలు తీర్చుకునేందుకు మాత్రమే తప్ప నిజమైనటువంటి ప్రయోజనం పొందడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ పొందరు. కమ్యూనిస్ట్ పార్టీలు తప్ప సర్వే పేరు వాడుకుంటూ ఉంటారు చాలా మంది. కమ్యూనిస్టు పార్టీలు సర్వేలే కాకుండా ప్రజాక్షేత్రంలో పోరాటం అంటారు వాళ్ళు. కానీ ఆ పోరాటాలు తగ్గిపోతున్నాయి. శాస్త్రీయంగా జరిగేటువంటి సర్వేలు ఈసీజీగా ఈసీజీ లాంటివిగా అయిపోయాయి. ఉన్నద ఉన్నది ఉన్నట్టు లేదా స్వల్ప వ్యత్యాసాలతో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని యథాతథంగా చూపించేటువంటి సర్వేలు ఎన్నున్నాయి? ప్రతి పార్టీ తను సొంతంగా ఇద్దరు ముగ్గురు సర్వే సంస్థల దగ్గర చేయించుకుంటూ ఉంటుంది. అలాగే సొంత పార్టీ వాళ్ళు కూడా సర్వేలు చేయించుకుంటూ ఉంటారు. ఆ నాయకులు, ఆ నియోజకవర్గంలో ఉన్న నాయకులు అతని గురించి సర్వేలు చేయించుకుంటారు. ఇలా ఒక నాయకుడికి పనితీరు, ప్రజల్లో అతనికి ఉన్నటువంటి ఆదరణ, ఇటువంటి అంశాలను కూడా ఇటువంటి అంశాలతో రాగద్వేషాలు అతీతంగా ఉన్న ఒక బయోడేటా తయారు చేసి ఇస్తుంది సర్వేలు. తద్వారా మంచి నాయకుడు, ఇక్కడ మంచి నాయకుడికి అవకాశం లభిస్తుంది. ఎప్పుడైతే ఇటువంటి సర్వేలు చేయించుకుని ఇతనే మంచోడు, ఇతను వస్తేనే మనకు మళ్ళీ మంచి జరుగుతుంది అనేసి ఓదరగొడుతూ ఉంటారు కదా, అది ఏ పార్టీకి సంబంధించిన అటువంటి అప్పుడు ఏమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటివన్నీ కూడా మనకు కొంత నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి అవకాశం ఉన్నప్పుడు ఆ పార్టీలకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నష్టాన్ని కలిగించడం, కొత్త వారికి అవకాశం రావడం ఇక్కడ మనం చూస్తాం. అలాగే గెలుస్తూ ఉంటారు కొత్త వారు. ప్రజలకు ప్రజలకు ఇది ఒక రకంగా మేలు కూడా జరుగుతుంది. అతను గతంలో అతను ఏం పని చేయలేదు ఆ నియోజకవర్గంలో అన్నప్పుడు కొత్త వారికి అవకాశం ఇస్తే వాళ్ళు చేసి చూపిస్తారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి రాజకీయాలు ఇప్పుడు ఏమైనా ఖరీదైనటువంటి వ్యవహారంగా మార్చేశారు. ఈ నాయకులు ఇప్పుడు బయోడేటాలకు బదులుగా బ్యాలెన్స్ షీట్లు చూసి టికెట్లు ఇస్తున్నారు. ఈ బ్యాలెన్స్ షీట్లను తమ వైపు తిప్పుకోవడం కోసమే సర్వేల పేరిట పార్టీలు నాటకం ఆడుతున్నాయి. దీంతో డబ్బులు వెంట పరుగులు తీసి కొన్ని సర్వే సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి కంప్లీట్గా అనుకూలంగా సర్వేలు సర్వే నివేదికలు ఇచ్చి ఫ్యాక్టరీ లాగా తయారైపోయినాయి. అంటే రాత్రికి రాత్రే పార్టీ మారి కండువా కప్పుకునే నాయకులు పొద్దున్నే టికెట్లు కేటాయించమని ఏ సర్వే సంస్థ ఫాస్ట్ ఫుడ్ నివేదిక వండి వారిస్తున్నట్టుగా ఉంది ప్రతి సర్వే సంస్థలు కూడా. అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు రారు, తెలుగుదేశం వస్తుందనేసి పది సర్వే సంస్థలు ఎనిమిది సర్వే సంస్థలు చెప్తే వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఈ పార్టీలోకి వెళ్తారు. లేదా వైసీపీ వస్తుందంటే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఆ పార్టీకి పోవాలి. ఇటువంటివి అయిపోయినాయి. అంటే ఫాస్ట్ ఫాస్ట్ ఫుడ్ అన్నాగా అంత టైం వెయిట్ చేసే పని లేదు. అలా సన్నగిల్లిపోతున్నటువంటి విశ్వసనీయత సర్వే అంటే ఊహించి చెప్పే లెక్క కాదు, జ్యోతిష్యం అంతకంటే కానే కాదు. ఇది ఒక సైన్స్, శాస్త్రీయ పద్ధతిలో సర్వే అనేది ఎలా ఉండాలి, క్షేత్రస్థాయి పరిస్థితులను అద్దం పడుతుంది. అలాగా ఉంటేనే ఆ సర్వే పక్కాగా పనిచేస్తుంది. ఒక శాంపుల్గా మనం కనిష్టంగా మనం కనిష్టంగా మూడు వందల రూపాయలు ఖర్చు అయ్యి వస్తే దేశంలో రాష్ట్రంలో నిబద్ధత కలిగినటువంటి సర్వే సంస్థలకు ఈ ఖర్చు చూపి తమ విశ్వసనీయతను దెబ్బతీనకుండా ఆచితూచి అడుగులు వేస్తుంటారు కొంతమంది. కానీ కొన్ని సర్వే సంస్థలు ఏవైతే ఉన్నాయో తన సర్వేలతో లక్షల శాంపుల్ సేకరిస్తామని ప్రచారం చేసుకుంటూ, సేకరించామని కూడా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అన్ని శాంపుల్స్ తీసుకోవడం సాధ్యమేనా? ఆలోచించండి. మీకు ఒక నియోజకవర్గంలో మూడు లక్షల మంది జనాభా ఉంటే ఒక సర్వే సంస్థ ఎంతమంది ప్రజల దగ్గర శాంపుల్స్ తీసుకుంటుంది?
వెయ్యి మంది, ఐదు వేల మంది, పదివేల మంది అంటే ఈ పదివేల మంది చెప్పిందే శాసనమా? లేదా ఒక లక్ష మంది, మూడు లక్షల జనాభా ఉన్న వాళ్ళ దగ్గర లక్ష మంది జనాభాల దగ్గర వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకొని మీరు అనాలిసిస్ చేసి చెబితే మిగతా రెండు లక్షలు ఎలా మీరు డిసైడ్ చేయగలరు? సాధ్యమైనటువంటి కదా. ఇది రాజకీయ పార్టీలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఆ సర్వేలంతా ఆ డేటాను సేకరించడానికి అంత మ్యాన్ పవర్ ఉందా? అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ సర్వే సంస్థకు మనం ఇచ్చినట్లయితే ఈ సంస్థలు చెప్పిన దాఖలాలు ఏవి కూడా ఎక్కడా లేవు. అధికార పార్టీ కావచ్చు, లేదా విపక్ష పార్టీలు కావచ్చు, ఈ డబ్బులు ఎక్కడివి, ఎక్కడి నుండి వస్తున్నాయి? కోట్ల రూపాయలు వెచ్చించి సర్వే సంస్థలకు ఎవరు ఇస్తున్నారు? ఇవన్నీ కూడా చూసుకోవాలి. అటువంటి అటువంటి వాటికి లెక్క చెప్పేటువంటి రాజకీయ పార్టీ కానీ అసలు ఎవరూ లేదు. ఇది సర్వేల విశ్వసనీయత పైన ప్రభావం చూపిస్తుంది. పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే సర్వేలను వాడుకుంటున్నాయి. కాలం సర్వేల పైన అంటే ఈ సర్వేల యొక్క విశ్వసనీయతను కూడా సన్నగిల్లిపోతుంది ప్రజల్లో. రాజకీయ పార్టీ నాయకులకు కొంత ఆశను చిగురించే విధంగా కూడా ఈ సర్వే సంస్థలు చేస్తున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి సర్వేలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రాజకీయ రణరంగంలో ఒక నాటకం లాగా, అంటే నాటకం అంటే అది హండ్రెడ్ పర్సెంట్ నిజం కాదు కదా. నేను మీకు ఇందాక కూడా చెప్పాను, మూడు లక్షల జనాభా ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక సర్వే సంస్థ ఎంతమంది దగ్గర శాంపుల్ సేకరిస్తుంది? మూడు లక్షల మంది దగ్గర సేకరించిందా? లేదా మూడు లక్షల ఓటర్లు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మూడు లక్షల మంది దగ్గర సేకరించడం అంటే not a joke. ఈ రోజుల్లో ప్రజలు మీరు మీ వ్యక్తిగతంగా ఎవరు గెలుస్తారో చెప్పండి అంటే వందలో పది శాతం నుండి ముప్పై శాతం మంది మాత్రమే చెప్తారు. డెబ్బై శాతం మంది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలను చెప్పరు, వాళ్ళ ఓటు రూపంలో మాత్రమే చెప్తారు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సర్వేలు అనేది కూడా ఈసీ ఎలక్షన్ కమిషన్ కనుక నిషేధిస్తే బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సర్వేల పేరుతో ప్రజల్లో కూడా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంటుంది. ఎందుకంటే ప్రజలు కూడా ఏంటంటే ఓకే ఈసారి ఈ పార్టీ గెలుస్తుందంటే సరే అదే గెలుస్తుంది కదా, మనం వేరే పార్టీకి వేసే ఉపయోగం ఉంది పోనీ అని చెప్పి ఈ పార్టీకి వేస్తూ ఉంటాం. కాబట్టి ఈ సర్వేను కూడా ఈసీ ఏదైనా దీనిపైన నిర్ణయాలు తీసుకొని బ్యాన్ చేస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుంది ఇటువంటి సర్వేలతో. ఇది ఒక రాజకీయ సర్వేలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకి ఏ విధంగా మేలు జరుగుతుంది. కొన్ని రాజకీయ పార్టీలకు అంటే పాజిటివ్ కాకుండా నెగిటివ్ వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మీరు ఓడిపోతారనేసి తన అంటే వైసీపీ ప్రభుత్వం ఒక మూడు నాలుగు సర్వే సంస్థలకి చేయించండి, సర్వేలు చేయండి అని చెప్పింది అనుకోండి. ఆ మూడు నాలుగు సర్వే సంస్థలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మనకు ప్రజల్లో వ్యతిరేకత ఉందండి, మనం ఓడిపోతాం ఈసారి అని చెప్తే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు, మనకు అనుకూలంగా ఉన్నాయి సర్వే రిపోర్ట్లు అని చెప్తారు. అంటే not only Jaganmohan Reddy గారు, చంద్రబాబు నాయుడు గారైనా, షర్మిల గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లేదా మోడీ గారైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ నాయకులైనా సరే ఇటువంటివి మాత్రమే చెప్పుకుంటారు. మనం ఓడిపోతున్నాం అని మాత్రం ఎక్కడ ఎవరు చెప్పరు. ఎందుకంటే ప్రజల్లో ఆ ఏదైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చినా సరే వాళ్ళకి అనుకూలంగానే చెప్పుకుంటారు ఏ రాజకీయ పార్టీ నాయకులైనా. కాబట్టి ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలు కూడా ఇటువంటి సర్వేలను నమ్మకండి. కాబట్టి మీరు ఎవరు మనకు కరెక్ట్గా పరిపాలిస్తున్నారు, అలాగే సంక్షేమం సంక్షేమంలో ముందుకు వెళ్ళాలి, రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి, యువతకి, నిరుద్యోగ యువతకి అందరికీ అన్ని రకాలుగా మంచి జరిగేదా ఎవరు ఎలా చేస్తున్నారు అనేది కూడా మీరు డిసైడ్ చేసుకుని మీరు ఎవరికి వేయాలంటే వాళ్ళకి వేయండి, దాంట్లో తప్పు లేదు. కానీ ఇటువంటి సర్వేలు కానీ లేదా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది సంబంధించి మీరు ఎవరికి కూడా ఓటు వేయకండి. మీ ఓటు అనేది మీరు సరైన నాయకుడిని ఎన్నుకోవడం కోసం మాత్రం వేయండి, అంతేకాని మిగతా వేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.